మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత పేర్ని నాని పోలీస్ స్టేషన్లో వ్యవహరించిన తీరుపై కృష్ణా జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు తీవ్రంగా స్పందించారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించి అధికారిని బెదిరించేలా మాట్లాడిన ఆయనపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. పోలీస్ వ్యవస్థపై దాడిని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని ఎస్పీ హెచ్చరించారు. మచిలీపట్నం మెడికల్ కాలేజీ వద్ద ఇటీవల జరిగిన నిరసనలకు సంబంధించిన కేసులో పోలీసులు విచారణ జరుపుతున్నారు. నేరుగా ఎస్హెచ్ఓ గదిలోకి వెళ్లి విచారణ అధికారి సిఐతో దురుసుగా ప్రవర్తిస్తూ సుబ్బన్నను విచారణ నుంచి విడిపించుకొని వెళ్లే ప్రయత్నం చేయడంతో గలాటా సృష్టించారని ఎస్పీ వివరించారు.
ఈరోజు మచిలీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 103/2025 అంటే రీసెంట్గా మెడికల్ కాలేజెస్ రిలేటెడ్ ఒక ధర్నా అయినప్పుడు దానిలో జరిగిన చట్టపరమైన వైలేషన్స్కి సంబంధించిన కేసు ఒకటి ఉంది. దాంట్లో భాగంగా దాంట్లో A8 మేకల వెంకట సుధాకర్ అలియాస్ సుబ్బన్న అన్న అతన్ని పోలీస్ స్టేషన్ పిలిపించడం జరిగింది. ఇంత ముందర అతనికి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ని ఫాలో అవుతూ 41A CrPC దాని కరస్పాండింగ్ సెక్షన్ ఆఫ్ BNSS కింద నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. అయితే నోటీస్లో కండిషన్స్ అతను ఫాలో అవ్వకపోవడం, నోటీస్లో ప్రిస్క్రైబ్డ్ చేసిన తేదీ రోజు అతను విచారణకు హాజరు కాకపోవడం వల్ల అండ్ ఫర్దర్గా it has come to our notice. కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో పోలీసులు ఎవరైనా కనుక ఆధార్ కార్డ్స్ కానీ ఫొటోస్ కానీ ఎటువంటి విచారణ సందర్భంగా ఏం అడిగినా సరే అవి ఇవ్వద్దు అని చెప్పి వాట్సాప్లో అతను ఒక మెసేజ్ సర్క్యులేట్ చేశాడని చెప్పి మన నోటీస్కి వచ్చింది. దీంట్లో మేము గమనించింది ఏంటంటే ఫస్ట్ విచారణకు సహకరించకపోవడం, దానికి తోడు చుట్టుపక్కల వేరే వాళ్ళను కూడా విచారణకి సహకరించొద్దు అని చెప్పడం అనేది మా దృష్టికి వచ్చింది. ఇది లా యొక్క వైలేషన్ కాబట్టి అతన్ని రిమాండ్కి పెట్టే దానికోసం పిలిపించడం జరిగింది. దీంట్లో భాగంగా అతను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఈరోజు మధ్యాహ్నం ఒక గ్రూప్ మన మాజీ మంత్రి గారు మరియు కొంతమంది గ్రూప్ కలిసి పోలీస్ స్టేషన్కి రావటం, దాంట్లో భాగంగా మా మచిలీపట్నం టౌన్ పిఎస్లో ఆర్పేట సిఐ గారు ఉన్నారు. అక్కడ వారి మీద దురుసుగా మాట్లాడటం, బెదిరించే ధోరణిలో మా పోలీస్ సిబ్బంది మీద మాట్లాడటం జరిగింది. ఇది మా దృష్టికి వచ్చింది. వివిధ media మాధ్యమాల్లో కూడా వీడియోస్ వైరల్ అవ్వటం జరిగింది.